హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story My Bad Boy episode 269. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. పడుకున్న వేదని కొడుకుని ఒకసారి చూసి వాళ్ళిద్దరిని నుదుట ముద్దు పెట్టుకొని రుద్ర కార్ కీస్ తీసుకొని కిందికి వచ్చాడు. మగవాళ్ళందరూ ఆఫీస్కి వెళ్ళగా ఆడవాళ్ళంతా కలిసి కూర్చొని డ్రై ఫ్రూట్స్ లడ్డు చుడుతున్నారు వేద కోసం స్పెషల్గా. అమ్మా, అర్జెంట్ వర్క్ మీద వేరే ఊరు వెళ్తున్నాను నేను. వచ్చేసరికి ఏ సమయం అవుతుందో తెలియదు. 1 డే అయినా పడుతుంది, 2 డేస్ అయినా పడుతుంది. అది పడుకుంది, లేచాక నువ్వే చెప్పమ్మా దక్షకి. తను లేవగానే నాకు కాల్ చేయండి, నేను మాట్లాడతాను. అది ఏడవకుండా చూసుకోండమ్మా, అర్జెంట్ వర్క్ అని అన్నాడు రుద్ర. కొడుకు ఎంత అర్జెంట్ అవ్వకపోతే ఇప్పుడు వేదని వదిలేసి వెళ్తాడో ఆవిడకి చాలా బాగా తెలిసి ఉండడంతో, ఇప్పుడు నువ్వు వెళ్తే నీ భార్యని ఊరుకోపెట్టడం మా వల్ల అవుతుంది అనుకుంటున్నావా రుద్ర? అది ఇల్లు పీకి పందిరి వేస్తుంది నువ్వు కనిపించకపోతే. ఏకంగా నువ్వు 2 రోజులు కనిపించను అంటే అది మా ప్రాణాలన్నీ తోడేస్తుంది తెలుసా అని అన్నారు మీనాక్షి గారు. ఇప్పుడే భయంగా కోడలు లేస్తే ఎక్కడ ఇల్లు రణరంగం చేసేస్తుందో అని. నేను మాట్లాడతానమ్మా, దాన్ని జాగ్రత్తగా చూసుకోండి మీరు, అంతే చాలు అని. భూమి, నువ్వెక్కడికి బయటకు వెళ్ళకురా, ఎక్కడికైనా వెళ్ళే పని అయితే నాకు చెప్పు, సెక్యూరిటీతో మాట్లాడతాను నేను, వాళ్ళు తీసుకెళ్తారు, లేకపోతే శౌర్య చరణ్ తీసుకెళ్తారు, సరేనా? జాగ్రత్త భూమి. అమ్మ వెళ్ళొస్తాను అని రుద్ర ఒక్కడే కారు స్టార్ట్ చేయడంతో అతడు ముందు ఒక కారు, వెనకాల ఒక కారు సెక్యూరిటీ కూడా బయలుదేరారు. అతడు సారిక వాళ్ళ ఊరికి వెళ్ళేసరికి చీకటి పడడంతో సెక్యూరిటీ పరిగెత్తుకుంటూ వచ్చి రుద్ర కార్ డోర్ ఓపెన్ చేయడంతోనే డోర్ ఓపెన్ చేసిన వాడి చెంప పగిలిపోయింది రుద్ర చేతిలో. ఇప్పటి వరకు ఏం పట్టించుకోని వాళ్ళు ఇప్పుడు మాత్రం ఏం పీకడానికి వచ్చారు నా వెనకాల అని ఇంకో దెబ్బ కొట్టబోతూ ఉంటే అతడు స్తంభంలో నిలబడి ఎన్నైనా కొట్టుకో అన్నట్టుగా చేతులు కట్టుకొని మరీ ఉండడంతో అతడిని కొట్టాలి అంటే రుద్రకే విసుగు వచ్చి కారుని ఒక్క తన్ను తన్ని సరిగ్గా వాళ్ళ ఇంటి ముందు నిలబడి జీవన్కి కాల్ చేశాడు. జీవన్ ఫోన్ లిఫ్ట్ చేయకుండా నేను బిజీగా ఉన్నాను బావా, మళ్ళీ కాల్ చేస్తాను అని మెసేజ్ పెట్టడంతో ఆ ఫోన్ని కనికరం లేకుండా కింద విసిరేస్తే అది 100 ముక్కలు అయిపోయింది. సెక్యూరిటీ వచ్చి సిమ్ కార్డ్ మాత్రం తీసి పట్టుకోవడంతో రేయ్ నీ ఫోన్ ఇవ్వరా అని అరిచాడు రుద్ర. దాంతో ఆ ఫోన్కి కూడా మళ్ళీ భూమి మీద ఛార్జింగ్ పెట్టుకునే అవకాశం ఉందో లేదో అని ఆఖరిసారిగా ఫోన్ని కళ్ళ నిండుగా చూసుకొని రుద్ర చేతిలో అతడు ఫోన్ పెట్టాడు.
వెంటనే జీవన్ నెంబర్ డయల్ చేసి మళ్ళీ ఫోన్ చేయగానే సెక్యూరిటీ నుండి కాబట్టి జీవన్ వెంటనే లిఫ్ట్ చేసి, చెప్పండి సారిక గురించి ఏదైనా తెలిసిందా అని జీవన్ ఆరాటంగా అడుగుతూ ఉంటే, ఇంకొక నిమిషంలో నువ్వు ఇంట్లో నుండి బయటకి రాలేదా నా కొడక అడ్డంగా నరికి పారదొబ్బుతాను నిన్ను. అసలే పిచ్చి బీపీలో ఉన్నాను, వచ్చి ముందు నా ఎదురుగా నిలబడి చావు అని రుద్ర పిడికిలి బిగించి ఫోన్ కట్ చేయడంతో రుద్రకి విషయం తెలిసిపోయింది అని అర్థమై జీవన్ వెంటనే బయటకి వచ్చేసరికి కార్కి ఆనుకొని స్టైల్గా నిలబడి ఉన్న రుద్ర కనిపించగానే, బావా నువ్వేంట్రా ఇక్కడ? అని జీవన్ పరిగెత్తుకుంటూ ఎంత స్పీడ్గా అయితే రుద్ర దగ్గరికి వెళ్ళాడో అంత స్పీడ్గా మళ్ళీ రుద్ర కొట్టిన దెబ్బకి వెనక్కి వచ్చాడు. ఒక్కడివే వెతికి ఏం పీకుదామని సెక్యూరిటీని కూడా బెదిరించే అంత ఏమొచ్చింది నీకు? నాకు తెలియకూడదు అంటే నేను నీ గురించి పట్టించుకోకూడదు అంతేనా? ఇక్కడి వరకు వచ్చిన అమ్మాయి గురించి పట్టించుకోకూడదు అని చెప్పావు అంటే నిన్ను ఏమనాలిరా? ఒక్క మాట నాకు అదే రోజు చెప్పి ఉంటే ఇన్ని రోజులు సారిక దొరకకుండా ఉండేదా? ఒక్కడివే వెతుకుతాను తెచ్చేస్తాను అని తెగ బలుపుకి పోయావు కదా, మరి సారికాని తీసుకొచ్చావా అని అరిచాడు రుద్ర గట్టిగా. దాంతో జీవన్ ఏం మాట్లాడలేకపోయాడు. ఇంకా ఎందుకురా నీకిక ఈ పోలీస్ జాబ్? అందులో ఉండి తనని పట్టుకోలేకపోయావు. కనీసం బయట వాళ్ళతో వెతికించలేకపోయావు. అన్నీ మూసుకొని ఇక ఇంట్లో కూర్చో. ఇక పోలీస్ జాబ్ కూడా వద్దు. ఎలాగూ సారిక ఆ జాబ్ వల్లే కదా బాధపడుతుంది. ఇప్పుడు నీ ఆ జాబ్ వల్లే కదా తను ఇంత ఇబ్బందుల్లో పడింది. కాబట్టి ఇలాంటివి ఏవీ అవసరం లేకుండా నా ఆఫీస్లో ఒక జాబ్ ఇస్తాను, వచ్చి ఆ పని చూసుకో. ఇదంతా ఏం అవసరం లేదిక నీకు అని రుద్ర గట్టిగా అరుస్తూ ఉంటే, నాకు ఈ జాబ్ అంటే ఎంత ప్రాణమో తెలిసి కూడా అలా అంటావేంట్రా అని అడిగాడు జీవన్. మరి ఏం పీకావు బే నువ్వు ఈ జాబ్ పెట్టుకొని? కాబోయే భార్య కనిపించక 20 రోజులవుతుందిరా నా కొడక. అదే నేనైతే ఇప్పటికే ఊరంతా తగలబెట్టేవాడిని. ఇప్పటికైనా కనీసం ఆలోచిస్తున్నావా? లేదు, తన ఎలా మిస్ అయింది అని ఆలోచిస్తున్నావు. కానీ అసలు ఎవరు తీసుకెళ్లారు ఏంటి అది లేదు. ఫైల్ తిరిగేస్తున్నాడు ఎవడో పేర్లు తెలుసుకోవడం కోసం ఇంకా. నువ్వు ఫైల్ తిరిగేసే అంతలోపు తనని ఏమైనా చేస్తే అని రుద్ర గట్టిగా అంటుంటే ఆ మాట కూడా వినలేను అన్నట్టుగా జీవన్ చెవులు మూసుకుంటాడు.
కదా! అంటేనే నీకు అంత నొప్పి పుడుతూ ఉంటే సారికాని తీసుకెళ్లిన వాళ్ళు తనని ఎంత టార్చర్ చేస్తున్నారు. మనమేమి అందరికీ సహాయాలు చేయలేదు కదా! దొరికిన వాడిని దొరికినట్టు కుళ్ళబొడి చేశాం. మన జోలికి వచ్చిన వాడిని. పైగా తమరేమో ఎవడైనా అన్యాయం చేస్తూ దొరికితే వాడిని తీసుకొచ్చి బొక్కలిరగొట్టి మళ్ళీ కొన్ని నెలలు బెడ్ మీద నుండి లేవకుండా చేశారు జైల్లో పడేసి. అలాంటి వాడు నీకేం ఫోటోలు కట్టి పూజలు చేసి హారతిచ్చి బొట్టు పెట్టాడు కదా! ఎప్పుడు నిన్ను దెబ్బ కొట్టాలా, నీ వాళ్ళని దెబ్బ కొట్టాలా అని చూస్తాడు. ఆల్రెడీ నీకు సారికాకి ఉన్న రిలేషన్ చాలా మందికి మన దగ్గరలో తెలిసిపోయింది. అందుకే ఈసారి నీ మీద కాకుండా సారికని టార్గెట్ చేశారు. తనని ఇబ్బంది పెడితే ఖచ్చితంగా నువ్వు లొంగిపోతావు అని. కనీసం మనల్ని దెబ్బ కొట్టే శత్రువులు ఆలోచించినంత కూడా నువ్వు ఆలోచించట్లేదంటే నిన్నేమని ఏమనుకోవాలో కూడా నాకు అర్థం కావట్లేదు బే. అని చాలా రోజుల తర్వాత వేదకి సిగరెట్ స్మెల్ అంటే పడదు కాబట్టి తనకి ఇలా దూరంగా వెళ్ళినప్పుడు మాత్రమే ఎప్పుడో ఒక అరకొర ఒక సిగరెట్ తాగేవాడు. ఇప్పుడు ఫ్రస్ట్రేషన్లో సిగరెట్ తీసి తాగుతూ ఉంటే జీవన్ రుద్రానే చూస్తూ ఉంటాడు. నేనేమైనా సినిమా తీస్తున్నానా బే? లేకపోతే షూటింగ్ గట్రా తీస్తున్నానా? నన్ను హీరోయిన్ని చూస్తున్నట్టు చూస్తున్నావు? ముందు నువ్వెవడెవడిని గెలికావో, నీ మీద ఎవడెవడికి బాగా కింది నుండి మీద దాకా పగ ఉందో, కోపం ఉందో మనం ఆ లిస్ట్ తీస్తే ఎవడు పట్టుకుపోయాడో చూస్తాను. కాస్త ఆ సంగతి చూడు. నాకు తర్వాత సైట్ కొడదువు గాని అక్కడ నీ చెల్లి ఊరుకోదు. అయినా నాకు సైట్ కొడితే అది ఆడా మగ అన్నది కూడా చూడదు. అర్థమైందా? చంపి పడదొబ్బుతుంది నిన్ను అనుకునేవు నన్ను మాటలతో అని కోపంతో. కాబట్టి ముందు ఆ సంగతి చూడు అని రుద్ర అరిచే అరుపులకు జీవన్నే కాకుండా జీవన్ వెనకాల ఉన్న కానిస్టేబుల్స్ అలాగే పోలీసు సిబ్బంది, ఇటు రుద్ర సెక్యూరిటీ, జీవన్ సెక్యూరిటీ మొత్తం గజగజ వణికిపోయి జీవన్ గెలికిన వాళ్ళు, అలాగే జీవన్ని గెలికిన వాళ్ళు, అలాగే అలాగే జీవన్ స్టేషన్లో వేసిన వాళ్ళందరి లిస్టు తీయడంతో రుద్రకి తెలిసిన అతడితో వాళ్ళ గురించి పూర్తిగా డీటెయిల్స్ తీస్తూ ఉన్నాడు. కానీ ఎవరి మీద కూడా అనుమానం రావడం లేదు. కానీ సారిక వాళ్ళ ఊరికి దగ్గరలో ఉన్న నారాయణపురంలో ఉంటున్న సోమేంద్ర అన్న వాడి లిస్ట్ తీసేసరికి వాడు చేసిన అన్యాయాలు ఏంటా అని రుద్ర చూస్తూ ఉంటే వాడు ఆల్రెడీ ఇంతకుముందు ఒక పెళ్లి చేసుకుంటే ఆ అమ్మాయిని గొడ్డుని బాదినట్టు బాదడంతో ఆ అమ్మాయి వీడిని భరించలేక విడాకులు తీసుకొని వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఇంకొక అమ్మాయిని తెచ్చి పెళ్లి చేసుకున్నాడు. ఆవిడ కూడా వీడి దెబ్బలకి తట్టుకోలేకపోయింది. కానీ ఇక కష్టమో నష్టమో అన్నట్టు ఒక కొడుకు పుట్టడంతో వీడితో చస్తూ బతుకుతూ ఉంటుంది.
రెండో అమ్మాయి కూడా ఉండగా ఒక మైనర్ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అని చూశాడు వాడు. వాళ్లకు ఎదురుకట్నం ఆశ చూపించి. దాంతో ఆ అమ్మాయి తల్లిదండ్రులు వీడికి వాళ్ళ కూతుర్ని ఇచ్చి పెళ్లి చేయడానికి అంతా సిద్ధమయ్యారు. ఇంకా ఉంది. మీకు స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe. అలాగే స్టోరీస్ని ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి.